Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మొత్తానికైతే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది బ్యాంక్ ఖాతాలోకి. ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఏ నేపథ్యంలో ఏ పథకాలు డబ్బులు విడుదల చేయబోతున్నారు, ఎంతెంత విడుదల చేస్తారని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎన్నుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన నిర్వహణ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికైతే రెండు పథకాలకు సంబంధించి అయితే బ్యాంకులో డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఒకటి వచ్చేసి rythu runa mafi, మరొకటి వచ్చేసి రైతు భరోసా. కాబట్టి ఈ రెండు పథకాలకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఎంతెంత విడుదల చేస్తుందని దానిపై, ఎప్పుడు విడుదల చేస్తుంది దానిపై క్లారిటీ చెప్తా చూడండి. మొదటిగా చూసుకుంటే మనకైతే rythu runamafi సంబంధించింది అయితే ఇప్పటికే రెండు విడతల్లో భాగంగా లక్ష యాభై వేల వరకు ఎవరైతే రైతు రుణమాఫీ తీసుకున్నారో వాళ్ళైతే పూర్తి చేసింది. అంటే ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం రెండు లక్షల వరకు ఎవరైతే రైతు రుణమాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి మొదటి విడతలో భాగంగా రూపాయి నుంచి లక్ష లోపు ఎవరైతే రైతు రుణమాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే పూర్తి చేసింది. అలానే లక్ష నుంచి లక్ష యాభై వేల వరకు ఎవరైతే రైతు రుణమాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే రెండవ విడతలో పూర్తి చేసింది. ఇప్పుడు మూడో విడతలో భాగంగా లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల వరకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకైతే పూర్తి చేయబోతుంది. కాబట్టి మొత్తానికి అయితే ఈ మూడో విడత సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేస్తే ఆడికైతే రూపాయి నుంచి రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ అయితే మొత్తం అయితే పూర్తవుతుంది హామీ ప్రకారం. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఆగస్టు పదహైదు తేదీ డబ్బులు విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఈలోపు మీరు ఏం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలా మందికి అయితే బ్యాంక్ అకౌంట్ పనిచేయట్లేదు. కాబట్టి బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే మీకైతే డబ్బులు అయితే జమ కాదు. అలానే మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ బుక్, మీ ఫోన్ నెంబర్తో లింక్ అయిందో లేదో చూసుకోండి. మీ Aadhaar card, bank book, phone నెంబర్తో లింక్ కాకపోతే మీకు డబ్బులు అయితే జమ కాదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే బ్యాంకు నుంచి మొత్తం అయితే డీటెయిల్స్ అయితే తీసుకుంటుంది. కాబట్టి మీ ఆధార్ కార్డు బ్యాంక్ బుక్తో లింక్ అయితేనే మీ అర్హులా కాదా అని తెలుస్తుంది. కాబట్టి అది లింక్ చేసుకుంటేనే మీకు అయితే డబ్బులు జమ చేస్తారు. మీ ఆధార్ కార్డు, బ్యాంక్ బుక్, మీ ఫోన్ నెంబర్తో లింక్ చేసుకోండి, డబ్బులు అయితే జమ చేస్తారు రైతు రుణమాఫీ సంబంధించింది. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభార్త చెప్పింది. మొత్తానికి అయితే గత ప్రభుత్వం రైతు బంధు కాస్త ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా మార్చి రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తూ ఉంది. ఎకరానికి పదహైదు వేలు అయితే విడుదల చేస్తామని చెప్పారు రెండు విడతలుగా. తొలి విడతకు సంబంధించిన ఏడు వేల అయితే బ్యాంక్ ఖాతా జమ చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఆగస్టు పదహైదవ తేదీ అయితే ఈ తొలి విడత సంబంధించిన ఏడు వేల ఐదు అయితే బ్యాంక్ ఖాతా జమ చేయబోతున్నారు ఐదు ఎకరాలకి. కాబట్టి చాలా మందికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు రైతులకైతే పెట్టుబడి సాయంగా. కాబట్టి మొత్తానికి అయితే మీరేం చేస్తారంటే మీ Aadhaar card, ration card, bank book, passbook ఈ నాలుగు పత్రాలు రెడీ చేసుకుంటేనే మీకు కూడా డబ్బులు జమ చేస్తారు. అలానే మీ బ్యాంక్ అకౌంట్ ఆధార్ కార్డుతో మీ ఫోన్ నెంబర్ లింక్ చేసుకోండి. అలా చేస్తేనే మీకైతే అర్హులా కాదని తెలుస్తుంది. అలా చేయకపోతే మీ బ్యాంక్ అకౌంట్ డబ్బులు అయితే జమ కాదు. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్తో మీ బ్యాంక్ అకౌంట్, మీ ఆధార్ కార్డు, మీ ఫోన్ నెంబర్తో లింక్ చేసుకోండి. అలా అయితే బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తారు ఆగస్ట్ పదహైదో తేదీ. ఇది ఐదు ఎకరాలకి ఎకరానికి ఏడు వందలు చొప్పున. కాబట్టి ఇంకా అప్డేషన్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.